హైదరాబాద్లోని ప్రిజం పబ్లో నటి కల్పికపై దాడి జరిగింది. కేక్ విషయంలో పబ్ నిర్వాహకులు మరియు కల్పిక మధ్య గొడవ జరిగిందని తెలిసింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. హైదరాబాద్లో పబ్ నిర్వాహకులు రెచ్చిపోతున్నారు. తాజాగా నటి కల్పికపై హైదరాబాద్లోని ప్రిజం పబ్ నిర్వాహకులు దాడి చేశారు. నటి కల్పిక శుక్రవారం సాయంత్రం హైదరాబాద్ గచ్చిబౌలి విప్రో సర్కిల్లో గల ప్రిజం పబ్కి తన స్నేహితులతో కలిసి వెళ్ళింది. అయితే అందులో కేక్ విషయంలో కల్పికకి, పబ్ నిర్వాహకులకు మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. మాట మాట పెరగడంతో నిర్వాహకులు కల్పికపై దాడికి దిగారని తెలుస్తుంది. దీనిపై కల్పిక రియాక్ట్ అవుతూ కేక్ విషయంలో నిర్వాహకులు తనపై దురుసుగా ప్రవర్తించారని ఆరోపించింది. పబ్ యాజమాన్యం పట్ల పోలీసులకు ఫిర్యాదు చేస్తే వాళ్లు కూడా అలానే ప్రవర్తించారని కల్పిక ఆరోపించింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇందులో కల్పిక డ్రగ్గిస్ట్ అని పబ్ నిర్వాహకులు ఆరోపించడం దుమారం రేపుతుంది. ఈ గొడవకి సంబంధించిన ఓ వీడియో సైతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కల్పిక నటిగా చాలా సినిమాలు చేసింది. రెండువేల తొమ్మిది నుంచి ఆమె ఇండస్ట్రీలో ఉంది. ప్రయాణం అనే చిత్రంతో తన కెరీర్ని ప్రారంభించింది. ఆరెంజ్, నమో వెంకటేశాయ, మారో, జులాయి, సారోచ్చారు, నిప్పు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, పడి పడి లేచే మనసు, సీత ఆన్ రోడ్, మా వింత గాథ వినుమా, హిట్, యశోద, అథర్వ వంటి చిత్రాల్లో నటించింది. దీంతోపాటు పలు వెబ్ సిరీస్లు కూడా చేసింది. హీరోయిన్లకి ఫ్రెండ్గా, హీరోలకు చెల్లిగా ఇలా పలు కీలక పాత్రల్లో నటిస్తూ మెప్పిస్తుంది కల్పిక. కొన్ని చిత్రాల్లో తానే లీడ్గానూ చేసింది. ఇలా నటిగా ఆకట్టుకుంటున్న ఆమె ఇప్పుడు వివాదంలో ఇరుక్కోవడం ఆశ్చర్యపరుస్తుంది. ఈ ఘటనతో నటి కల్పిక వివాదంలో చిక్కుకుంది. పోలీసుల దర్యాప్తు ఫలితం కోసం ఎదురు చూడాల్సి ఉంది. ఈ ఘటన సినీ పరిశ్రమలో చర్చనీయాంశంగా మారింది.